ముప్పై ఆరు కోట్లని దారి మళ్లించిన మాట వాస్తవం కాదా? ఏదైనా ప్రపంచంలో ఒక క్రికెట్ స్టేడియము ఒక రాష్ట్రానికి ఒకటే ఉంటుంది, ఇంటర్నేషనల్ స్టేడియం. ఆ ఇంటర్నేషనల్ స్టేడియంలో మూడు మూడు సంవత్సరాలకు గాను ఒక క్రికెట్ మ్యాచ్ జరగాల్సి ఉంటుంది. అంతేగాని ఒక రాష్ట్రంలో పది స్టేడియంలు కట్టడం, పది మ్యాచ్లు జరగడం ఏటా అన్నది ఎక్కడ కూడా జరగదు. అలాంటిది జగన్మోహన్ రెడ్డికి మెప్పు పొందడం కోసం ఈ గోపీనాథ్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిల ముఠా ఏదైతే ఉందో, ఈ శరత్ చంద్రారెడ్డి, హరి రోహిత్ రెడ్డిలు వీళ్ళు దోచేటువంటి భూములకి అండగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మెప్పు పొందాలని వీళ్ళు చేసినటువంటి ఈ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కబ్జాని, అవినీతి అక్రమాలని ఇవాళ జనసేన పార్టీ తేటతెల్లం చేస్తా ఉంది. ఇంత పెద్ద స్టేడియం ఇక్కడ ఇంటర్నేషనల్ స్టేడియం విశాఖలో ఉంటే ఈ స్టేడియంని ఈ ముఠా చెందినటువంటి వ్యక్తులు ఈ శరత్ చంద్రారెడ్డి, రోహిత్ రెడ్డి, గోపీనాథ్ రెడ్డిలు ఎవరైతే ఉన్నారో భోగాపురంలో వీళ్ళకు ఉన్నటువంటి ఐదు వందల ఎకరాల దగ్గర ప్రభుత్వంలో నలభై ఎకరాల భూమిని కేటాయించడానికి అత్యంత పెద్ద ఇంటర్నేషనల్ స్టేడియం కడతానని చెప్పి బూచిగా చూపించి వీళ్ళ భూమినే ప్రభుత్వానికి ఇచ్చి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఐదు వందల ఎకరాలకి భూములు రేటు విలువ పెంచుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దామని చెప్పి ఈ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ముసుగులో ఉన్నటువంటి ముఠా పన్నాగం పన్నిన మాట వాస్తవం కాదా? ప్రతిపాదన పెట్టిన మాట వాస్తవం కాదా? తద్వారా ఇప్పుడున్నటువంటి పిఎం పాలెం ఏదైతే స్టేడియం ఉందో ఆ స్టేడియంని ఈ గోపీనాథ్ రెడ్డి కో ఒక షాపింగ్ కాంప్లెక్స్ తయారు చేసేసి దాన్ని వీళ్ళు చేజిక్కించుకుందాం అనుకున్నటువంటి స్కెచ్ వాస్తవం కాదా అని చెప్పి జనసేన పార్టీ అడుగుతా ఉంది. ఇవన్నీ ముఖ్యమంత్రి కోసం ముఖ్యమంత్రి ఫోటోలేసి ఐపీఎల్కి సెమీఫైనల్స్కి ఫైనల్స్కి స్క్రీన్లు పెట్టి కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారు రాష్ట్ర వ్యాప్తంగా. డబ్బులు ఎవరు వేయండి? ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్వి. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలన్నా జనరల్ బాడీ మీటింగ్ అప్రూవల్ కావాలి. అలాంటిది fan park, A C A fan park పేరుతో వీళ్ళు పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టి కోట్లాది రూపాయలు వెచ్చించి వీళ్ళు కార్యక్రమాలు చేశారు. ఆడుదాం ఆంధ్ర ఇంటర్నేషనల్ స్టేడియంలో ఒక ఇంటర్నేషనల్ స్టేడియంలో ఒక మ్యాచ్ జరగాలంటే బీసీసీఐ అప్రూవల్ కావాలి. ఈ ఆడుదాం ఆంధ్రాలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరో తెలుసా? మొత్తం వైసీపీ నాయకులు. అంటే ఇది వైకాపా క్రికెట్ అసోసియేషనా, ఆంధ్ర క్రికెట్ అసోసియేషనా అని చెప్పి జనసేన పార్టీ అడుగుతా ఉంది.
అంటే మీరు ఆడుదామాంధ్ర పేరుతో అక్కడ మ్యాచ్లు జరుపుతారా ఒక ఇంటర్నేషనల్ స్టేడియంలో? కనీసం మీకు జ్ఞానం ఉందా? బీసీసీఐ రూల్స్ ఉన్నాయి, బీసీసీఐ మినిట్స్ ఉన్నాయి. ఇదే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అవినీతి అక్రమాల పైన ఇరవై దగ్గర కేసులు ఉన్నాయి హైకోర్టులో. ఇవాళ హైకోర్టులో కంటెంప్ట్ కేసు కూడా రాబోతా ఉంది. హైకోర్టు తీర్పిచ్చింది, ఎవరైతే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో అనేకమైన అవకతవకలు జరుగుతూ ఉన్నాయి, అక్రమాలు జరుగుతున్నాయి, అవినీతి పాల్పడుతున్నారు, నిధుల్ని దుర్వినియోగం చేస్తారని చెప్పి రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానంలో హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు తీర్పిచ్చింది, స్టే ఇచ్చింది, ఇంటీరియం స్టే ఇచ్చింది. Writ petition number writ petition number ఐదు వందల ముప్పై ఐదు బై రెండు వేల ఇరవై మూడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో క్రికెట్ యాక్టివిటీకి సంబంధించి శాలరీస్కి సంబంధించి కేవలం వాటికే డబ్బులు మీరు విత్డ్రా చేయాలి, దానికి మించి మీరు డబ్బులు ఏ విధంగా కూడా విత్డ్రా చేయకూడదని చెప్పి హైకోర్టు స్టే ఇచ్చింది. హైకోర్టు స్టేని కానీ, హైకోర్టు ఉత్తర్వులు కానీ, హైకోర్టు తీర్పుని కానీ ఈ యొక్క ముఠా ఎవరైతే ఉన్నారో, ఈ దోపిడీ ముఠా ఎవరైతే ఉన్నారో వీళ్ళు కనీసం వాటిని కూడా లెక్క చేయకుండా కోట్ల రూపాయల నిధుల్ని దారి మళ్లించేశారు. అరవై ఏడు కోట్ల రూపాయలు పైగా కేవలం ఏడాది కాలంలో వీళ్ళు నిధుల్ని దుర్వినియోగం చేశారు. వీళ్ళు ఎఫ్డీలు ఏమైపోయి నేను అడుగుతా ఉన్నాం. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఏ జిల్లాగా జిల్లా ఇవాళ వైసీపీ నాయకులే ఆ అసోసియేషన్లో దానికి సంబంధించిన సంస్థల్లో ఎలాగ నియమింపబడ్డారు?